శ్రీమాత్రే నమః. రోజు తులసిని పూజిస్తారా? ఉదయం సాయంత్రం పూజా నియమాలు మీకోసం. thulasi మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. తులసికి శాలిగ్రామంతో వివాహమైంది. శాలిగ్రామం విష్ణువు రూపం కాబట్టి విష్ణువును ప్రసన్నం చేసుకోవాలంటే తులసిని నైవేద్యంగా సమర్పించాలి. thulasi ఎంత పవిత్రమైనదంటే ఎన్ని రకాల ఆహారాలను నైవేద్యంగా సమర్పించినా thulasi దళం లేనిదే ఆ నైవేద్యం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఒక చిన్న thulasi ఆకు నైవేద్యాన్ని పరిపూర్ణం చేస్తుంది, ఆహారంపై ప్రసాదంగా మారుతుంది. అంతేకాదు, నీటిలో thulasi ఆకులను చేర్చితే అది తీర్థమవుతుంది. రోజు ఉదయాన్నే 2 thulasi ఆకులను తింటే ఎన్నో రకాల రోగాలను శాశ్వతంగా దూరం చేసుకోవచ్చు. thulasi వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. అందువల్ల thulasi చెట్టు ఉన్న ప్రాంతం దేవతల నివాసమని నమ్మకం. కనుక thulasi ఉన్న ప్రాంతాన్ని ఎప్పుడూ శుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి. thulasi ఎంత పవిత్రమైనదో దాని కొమ్మలు, వేర్లు, ఆకులు, మట్టిని కూడా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే thulasi వేర్లు ఆ నేలలోనే ఉంటాయి. అందుచేత ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు thulasi కుండలోని మట్టిని నుదుటికి బొట్టుగా ధరిస్తారు. thulasi మొక్కల చుట్టూ ఉండే గడ్డిని కలుపు మొక్కలాగా భావించి పెకిలించి విసిరేసే బదులు వాటిని కాగితపు సంచిలో చుట్టి భద్రంగా ఉంచండి. thulasi సన్నిధిలో పెరిగిన కారణంగా ఆ గడ్డి కూడా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందింది. ఆ గడ్డిని భద్రంగా ఉంచుకుంటే సంపద పెరుగుతుందని విశ్వాసం. ఇక thulasi దగ్గర వెలిగించే దీపాల నియమాలను గురించి కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ప్రతిరోజు సాయంత్రం thulasi దగ్గర దీపం వెలిగిస్తారు. అయితే అలా దీపం వెలిగించే ముందు దీపం కింద కొద్దిగా ధాన్యం లేదా బియ్యం పోయాలి. అప్పుడు దానిపై దీపం పెట్టాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుందని విశ్వాసం. అనంతరం ఆ ధాన్యం గింజలను చిన్న చిన్న జీవులకు ఆహారంగా అందజేయడం శుభప్రదం. thulasi కృష్ణుడికి ప్రీతిపాత్రమైనది. అందువల్ల రోజువారీ దేవారాధనలో thulasi దళంతో కూడిన నైవేద్యం కృష్ణుడికి ప్రసాదంగా భావిస్తారు. అంతేకాదు, thulasi సంజీవని కనుక thulasi పవిత్రతను కాపాడుతూ ఉండాలి. thulasi మాల ధరించేవారు మద్యం, మాంసాహారం తీసుకోకూడదు. ఈ నియమాలు పాటిస్తే తులసీదేవి అనుగ్రహం మాత్రమే కాదు, లక్ష్మి విష్ణువు అనుగ్రహం పొంది దుఃఖం, బాధలు తొలగిపోతాయి.